జగిత్యాల జిల్లాలో గరికపోసపై సూక్ష్మ వినాయకుడు విశేషంగా ఆకర్షిస్తోంది. సూక్ష్మ కళాకారుడు, గిన్నిస్ బుక్ ఆఫ్ అవార్డు గ్రహీత గుర్రం దయాకర్ వినాయకుడికి ఇష్టమైన గరికపోసపై మైనం, సాధారణ రంగులను ఉపయోగించి గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. ప్రతి పండుగకు తనదైన శైలిలో సూక్ష్మ గణపతులను తయారు చేస్తూ ఉంటారు. సూక్ష్మ కళాకారుడు గుర్రం దయాకర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సూక్ష్మ విగ్రహాలు తయారు చేస్తానని, ఈ సంవత్సరం గరికపోసపై మైనం, సాధారణ రంగులను ఉపయోగించి తయారు చేసిన వినాయకుడికి 10 గంటలు పట్టిందన్నారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వినాయకులను ప్రతిష్ఠించడం వల్ల భూమి, నీరు, గాలి కలుషితమవుతాయని, దానికి బదులుగా మట్టి విగ్రహాలను వాడితే ప్రకృతితో పాటు మానవాళికి మేలు జరుగుతుందని, భవిష్యత్తు అవసరాలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని తెలిపారు.
అయితే నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో సూక్ష్మ విగ్రహాలు తయారు చేస్తున్నాను. అలాగే గత 5 సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రుల సందర్భంగా ప్రత్యేకించి ఒక విగ్రహాన్ని తయారు చేస్తుంటాను, బంగారు గణపతి. దాని తర్వాత మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల. అందుకోసమని నేను గుండు పిన్నుపై ఎవరూ చేయని విధంగా మట్టి గణపతిని తయారు చేశాను. ఆ తర్వాత సంవత్సరం పసుపు గణపతి తయారు చేశాను. పోయిన సంవత్సరం వచ్చి చంద్రయాన్ 3 సక్సెస్ కావడం వల్ల చంద్రయాన్ గణపతి గుండు పిన్నుపై తయారు చేశాను. మరి ఇప్పుడు ఇంకా వెరైటీగా ఉండాలని ఆ గణనాథునికి మనం ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా, వజ్ర వైడూర్యాలు పెట్టినా అతనికి తృప్తి కాంది ఒక గరకపోస అక్కడ పెట్టి మనం మొక్కితే ఆ గణనాథుడు తృప్తి పడతాడు. అలాంటి గరకపోస పైన గణనాథుని చేస్తే ఎట్లా ఉంటుందని ఆలోచన వచ్చింది. గరకపోస మీద ఎట్లా ఆగాలి, దాని గురించి చాలా ప్రయత్నం చేసి చివరగా ఇక్కడ గరకపోస పైన గణనాథుని తయారు చేశాను. దీనికి నేను మైనము అలాగే వాటర్ కలర్స్ వాడాను.